హలో అండి, welcome back to our Suman Guru education YouTube channel. ముందుగా ఈ వీడియో మీద క్లిక్ చేసిన ఫాలోవర్స్ అందరికీ కూడా నా స్పెషల్ థ్యాంక్స్ని తెలుపుకుంటున్నాను. అలాగే ఈనాటి అక్షయ తృతీయ శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటున్నాను. ఇంకా ఎవరైనా AP MEGA DSC కోసం ఆన్లైన్ అప్లై చేయని వారు ఉంటే కనుక ఈరోజు అప్లై చేసేయండి. ఈరోజు అక్షయ తృతీయ, ఈరోజు ఒక మంచి పర్వదినం ఈరోజు మన ముందు ఉంది. కాబట్టి మనం సెంటిమెంటల్గా ఒక మంచి రోజు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ రోజుని వినియోగించుకుందాం. చక్కగా అక్షయ తృతీయ మన ముందు ఉంది కాబట్టి ఇది ఒక మంచి పర్వదినం అని చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు AP MEGA DSC కోసం ఆన్లైన్లో అప్లికేషన్ ప్రాసెస్ అనేది పూర్తి చేస్తే బాగుంటుంది. ఇక ఈనాటి ఏప్రిల్ 30వ తేదీ నాటి వివిధ వార్తాపత్రికల్లో AP MEGA DSC మీద వచ్చినటువంటి వార్తా కథనాలు కనుక పరిశీలన చేస్తే ముందుగా ఈనాడు వార్తా పేపర్ని పరిశీలన చేద్దాం. ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ని కనుక మనం పరిశీలన చేస్తే మెగా డిఎస్సిలో ధ్రువపత్రాల అప్లోడ్ ఐచ్ఛికమే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ విద్యార్థులకు అర్హత మార్కులు 40% తగ్గింపు. మరి ఈ వార్తా కథనాన్ని కనుక మనం పరిశీలన చేస్తే మెగా డిఎస్సికి దరఖాస్తు చేసేటప్పుడు విద్యార్హత ధృవపత్రాల అప్లోడ్ ఐచ్ఛికమేనని విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా తెలిపారు. సర్టిఫికేట్ల తనిఖీ సమయంలో మాత్రం ఒరిజినల్ ధృవపత్రాలను సమర్పించాలని అభ్యర్థులకు సూచించారు. డిఎస్సికి దరఖాస్తు చేసే సమయంలోనే ధృవపత్రాలను అప్లోడ్ చేయాలని నోటిఫికేషన్లో పేర్కొనగా అప్లోడ్ చేయడంలో అనేక ఇబ్బందులు ఎదురవుతున్నట్లు అభ్యర్థులు పలుమార్లు విన్నవించుకున్నారు. వీటిని పరిశీలించిన తర్వాత ఆ నిబంధనలను ఐచ్ఛికంగా మార్చినట్లు లోకేష్ తెలిపారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థుల వీరి యొక్క అర్హత మార్కులను 5% తగ్గిస్తూ మరో ఉత్తర్వును ఇచ్చింది. నోటిఫికేషన్ సమయంలో 45% కనీస మార్కులుగా పేర్కొనగా వీటిని 40% తగ్గించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ విద్యార్థులకు బీఈడీ చేసేందుకు డిగ్రీలో 40% మార్కులే అర్హతగా నిర్ణయించారు. గత ఏడాది జూన్ టెట్లోనూ వీరికి అర్హత మార్కులు 40% పెట్టారు. వీరు డిఎస్సికి అర్హత మార్కులను తగ్గించాలని కోరగా ప్రభుత్వం స్పందించింది. ఇది అయితే అభ్యర్థులు ఇక్కడ స్పష్టంగా గమనించవలసిన విషయం ఏంటంటే, ఏదైతే 45 రోజులు గడువు ఇచ్చారో ఆ 45 రోజుల గడువులోనే డిఎస్సి ఎగ్జామ్ పూర్తి చేయాలని ఏపీ గవర్నమెంట్ 100% ప్రయత్నం చేస్తుంది. అయితే ఎవరికైనా ఏపీ టెట్ మళ్ళీ కావాలనుకున్నా, లేదా 90 రోజుల గడువు కావాలనుకున్నా, లేదా మీ యొక్క డిమాండ్స్ ఏమైనా ఉన్నట్లయితే వాటిని ఈ వీడియో క్రింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినంత మాత్రాన ఫలితం ఉండదండి. మీ డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ కనుక ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు ఒక మెయిల్ అనేది ఇచ్చారు DSC అభ్యర్థుల యొక్క డిమాండ్స్ కోసం. మరి వాటిని అంటే ఆ మెయిల్కు మీ యొక్క స్పందన అనేది, మీ యొక్క సమస్య అనేది మెయిల్ చేయాల్సి ఉంటుంది. అలాగే AP mega DSC website, grievance website అనేది దానికి సంబంధించినటువంటి మెయిల్ అడ్రస్ కూడా నేను ఇచ్చాను. ఆ రెండు కూడా మెయిల్ అడ్రస్లు అనేవి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి. వాటికి మీ అభ్యర్థనలు, మీ యొక్క డిమాండ్స్ అన్నీ కూడా మీరు మెయిల్ చేయండి. ఎంత ఎక్కువ మంది మెయిల్ చేస్తే అంత ఎక్కువగా మీ సమస్య పరిష్కారంకు అవకాశం అనేది ఉంటుంది. అది చూసుకోండి, ఎక్కువ మంది మెయిల్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఏపీ టెట్ మరొకసారి నిర్వహించాలని, అంటే 2024వ సంవత్సరంలో జూన్ నెలలో ఏపీ టెట్ నోటిఫికేషన్ వేశారు. దాని తర్వాత మళ్ళీ ఏపీ టెట్ నోటిఫికేషన్ అనేది వేయలేదు. ఒక ఏడాదిలో 2 సార్లు అంటే 6 నెలలకు ఒకసారి ఏపీ టెట్ నోటిఫికేషన్ వేసి 2 సార్లు టెట్ని నిర్వహించాల్సి ఉంటుంది. అయితే మరి జూన్లో ఏపీ టెట్ నోటిఫికేషన్ వేశారు, అక్టోబర్లో ఎగ్జామ్స్ ప్రక్రియ ముగిసింది. దాని తర్వాత ఏపీ టెట్ మరొక నోటిఫికేషన్ రాలేదు. దానికోసం 2 లక్షల మంది దాదాపు ఎదురు చూస్తున్నారు. కాబట్టి వీరందరూ కూడా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయాలని చూస్తున్నారు, హైకోర్టులో కేసు వేయాలని చూస్తున్నారు. సో అటువంటి అభ్యర్థులు మీరు ఉంటే కనుక మీరు కూడా వాళ్ళని అప్రోచ్ అవ్వండి. మీరందరూ అంటే ఏపీ హైకోర్టులో కనుక కేసు ఫైల్ చేస్తే మీకు న్యాయం జరిగే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఏపీ టెట్ మళ్ళీ నిర్వహించాలి అని చెప్పి ఎవరైతే డిమాండ్స్ చేస్తున్నారో వారు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు ఈమెయిల్ లింక్స్ అనేది అందించాను కదా, వాటికి మీరు మెయిల్ చేయండి. మీ సమస్యలు పరిష్కారం అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. సరే, ఇకపోతే మరో వార్తా కథనాన్ని చూద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, సాక్షి వార్తాపత్రికలో వచ్చినటువంటి వార్తా కథనం. జనసేన కార్యాలయం వద్ద పీఈటీ అభ్యర్థుల నిరసన, DSC జనరల్ అభ్యర్థులకు న్యాయం చేయండి. మరి ఈ వార్తా కథనాన్ని కనుక మనం పరిశీలన చేస్తే కనుక ఇక్కడ చూడండి, మంగళగిరిలోని జనసేన కార్యాలయం వద్ద పీఈటీ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ అభ్యర్థులు మంగళవారం నిరసన చేపట్టారు. డిఎస్సిలో పీఈటీ పోస్టులు భర్తీ లేకపోవటాన్ని నిరసిస్తూ ధర్నా నిర్వహించారు. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ హామీ ఇచ్చి మోసం చేశారని, మీరైనా న్యాయం చేయాలంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉద్దేశిస్తూ ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు.
డిఎస్సిలో ఖాళీ పిఏటి పోస్టుల భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఆమరణ నిరాహార దీక్షలకు దిగుతామని హెచ్చరించారు. కాన్వాయ్లో పవన్ కళ్యాణ్ వస్తున్న సమయంలో పెద్దగా నినాదాలు చేసినా పట్టించుకోకుండా వెళ్లిపోవడంపై అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకపోతే డిఎస్సి జనరల్ అభ్యర్థులకి న్యాయం చేయండి అన్న మరో వార్తా కథనం ఉంది. మెగా డిఎస్సిలో కనీస అర్హత మార్కుల శాతాన్ని జనరల్ అభ్యర్థులకు కూడా తగ్గించాలని ఏపీటీఎఫ్ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు సివి ప్రసాద్ మంగళవారం ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేశారు. అంటే ఎస్సీ, ఎస్టీ తర్వాత బీసీ, దివ్యాంగులకి 40% అర్హత మార్కులు తగ్గించారు. కానీ జనరల్ అభ్యర్థులకు మాత్రము 50% మార్కులుగానే అర్హత మార్కులు ఉంచారు. కాబట్టి జనరల్ అభ్యర్థులకు కూడా ఇక్కడ అవకాశం ఇవ్వాలని, వీరి యొక్క అర్హత మార్కులు కూడా తగ్గించాలని ఇక్కడ డిమాండ్స్ అనేవి వస్తున్నాయి. కాబట్టి లేకుంటే వీరికి తీవ్రమైన అన్యాయం జరిగే అవకాశం ఉంది అని చెప్పి అన్నారు. ప్రిన్సిపల్ పోస్టులకు అర్హతగా నిర్దేశించిన అనుభవానికి తోడుగా ఉన్న మూల వేతన శ్రేణి నిబంధనలను ఉపసంహరించుకోవాలని ఇక్కడ కోరటం జరిగింది. ఇక ప్రజాశక్తి వార్తాపత్రిక, ప్రజాశక్తి న్యూస్ పేపర్లో ఒక వార్తా కథనం అనేది వచ్చింది. డిఎస్సిలో మార్కుల తగ్గింపు అని చెప్పి ఒక వార్తా కథనం. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్లో సవరణలు చేసింది. గతంలో స్కూల్ అసిస్టెంట్ విభాగంలో లాంగ్వేజెస్, నాన్ లాంగ్వేజెస్ సబ్జెక్టులలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, వికలాంగుల అభ్యర్థులకు 40% విధించిన మార్కుల అర్హతను 40%కి తగ్గించింది. ఈ ఉత్తర్వులు ట్రైనెడ్ గ్రాడ్యుయేట్ విభాగంలో లాంగ్వేజెస్, నాన్ లాంగ్వేజెస్ అభ్యర్థులకు వర్తిస్తాయని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు మంగళవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. పై సవరణలతో పాటు అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్న సమయంలో అప్లోడ్ చేయాల్సిన సర్టిఫికేట్లను ఐచ్ఛికం చేస్తూ వెసులుబాటు కల్పించారు. అయితే అభ్యర్థులు నిర్ధారిత విద్యార్హతలు తప్పనిసరిగా కలిగి ఉండాలి. మరి ప్రజాశక్తి వార్తాపత్రికలో మరొక డిమాండ్ అనేది ఉంది. స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్కు ఆర్డినెన్స్ విడుదల చేయాలి అని చెప్పి మరొక డిమాండ్ అనేది మనం చూస్తున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఏజెన్సీలో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు తక్షణమే ఆర్డినెన్స్ విడుదల చేయాలని ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిలో సురేంద్ర డిమాండ్ చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మ వలస మండలం రావాడ రామభద్రాపురంలో ఆయన మంగళవారం విలేకరులతో మాట్లాడుతూ మెగా డిఎస్సి నోటిఫికేషన్లో ఏజెన్సీలోని 882 పోస్టులు ఆదివాసీలకు దక్కాల్సి ఉండగా కేవలం 45 మాత్రమే ఉన్నాయని తెలిపారు. దీంతో ఆదివాసీ నిరుద్యోగుల అభ్యర్థులు తీవ్ర అన్యాయానికి గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. జీవో 3 వల్ల ఆదివాసీ ప్రాంతంలో 100% ఉద్యోగ ఉపాధ్యాయ నియామకాల్లో న్యాయం జరిగేదని, ఈ జీవో రద్దుతో ఆదివాసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు.
భూములకు ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏజెన్సీ ప్రాంతాల్లో స్పెషల్ DSC notification విడుదలకు ఆర్డినెన్స్ తీసుకువచ్చి ఏజెన్సీ ప్రాంతాల్లో 100% ఉద్యోగ ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. షెడ్యూల్ ఏరియాలో లేని గిరిజన గ్రామాలను షెడ్యూల్ ఏరియాలో కలిపి ఆదివాసీల భూములకు అడవులకు రక్షణ కల్పించాలని కోరారు. ఆదివాసీ స్పెషల్ DSC సాధన కమిటీ ఆధ్వర్యంలో మే 2న పిలుపు ఇచ్చిన ఏజెన్సీ బంద్కు ఆదివాసీ గిరిజన సంఘం సంపూర్ణ మద్దతు ఇస్తుందని, అలాగే ఆదివాసీ గిరిజన సంఘం నాయకులు బంద్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఇకపోతే కాంట్రాక్టు ఉద్యోగుల సర్వీస్ పొడిగింపు, పథకాల కాంట్రాక్టు పోస్టులకు మినహాయింపు. కాంట్రాక్ట్ ఉద్యోగుల సర్వీసు కాలాన్ని వచ్చే ఏడాది మార్చి నెలాఖరు వరకు పొడిగిస్తూ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఏడాది మార్చి నెలాఖరు నాటికి కాంట్రాక్ట్ ఉద్యోగుల పదవీ కాలం ముగియడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. వివిధ విభాగాలు, శాఖలు, శాఖాధిపతుల కార్యాలయాల్లో రెగ్యులర్ పోస్టుల స్థానే కాంట్రాక్టు ప్రాతిపదికన భర్తీ చేసిన పోస్టులకు మాత్రమే ఈ పొడిగింపు వర్తిస్తుందని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. మంజూరు చేసిన కాంట్రాక్టు పోస్టుల్లో నియమించిన కాంట్రాక్ట్ ఉద్యోగులకు వర్తిస్తుందని తెలిపారు. పథకాల ఆధారిత కాంట్రాక్ట్ పోస్టులకు పొడిగింపు వర్తించదని స్పష్టం చేశారు. ఆర్థిక శాఖ అనుమతి లేకుండా సచివాలయ శాఖల కార్యదర్శులు, శాఖాధిపతులు, జిల్లా కలెక్టర్లు కాంట్రాక్టు విధానంలో పోస్టులను భర్తీ చేయొద్దని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. ఇవి ఈనాటి వివిధ తెలుగు వార్తాపత్రికల్లో AP MEGA DSCకి సంబంధించినటువంటి వార్తా కథనాలు. ఎప్పటికప్పుడు DSC updates కోసం మరియు TET updates కోసం, వీటి కోసం మీకు సరైన అప్డేట్స్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరి కాసేపట్లో మనం తెలుగు కంటెంట్తో ముందుకి వస్తున్నాను. మరి మన తెలుగు కంటెంట్ అనేది ప్రస్తుతం పదజాలము మరియు భాషాంశాలు అన్న అంశంలో మనం ఉన్నాం. ఈరోజు పదజాలము మరియు భాషాంశాలు దీనికి సంబంధించినటువంటి ఈ టెస్ట్ అనేది, ప్రాక్టీస్ బిట్స్ అనేది పూర్తి చేస్తున్నాను. దీని తర్వాత మరిన్ని అంశాల్లోకి మనం వెళ్తాం. చూస్తూ ఉండండి. మరి కాసేపట్లో AP MEGA DSC Telugu కంటెంట్తో మీ ముందుకి నేను వచ్చేస్తున్నా. ఇక్కడితో ఈ వీడియోని ముగిస్తున్నా.